వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా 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 ఏకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అదేం సార్, మళ్ళీ ఊరు కాళ్ళ మీదనే పోతుంది అది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా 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 నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పాతకోట తేజస్వరెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళా ముందుకు వచ్చాడు. లైన్ ఆడండి, మీరు మనుషులు అన్నారయ్యా. సమయ కమిటీ వాళ్ళు ఏం చేస్తారయ్యా? చింతకుంట కమిటీ వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాలే. సంవత్సరానికి నాలుగు తిన్నాలు చెప్తారు ఊర్లో, మెయింటైన్ చేస్తారు అర్థం కాలేగా. దొరుకు ఏంది క్రమశిక్షణ మారిపోయారు చింతకుంట. కట్టెలు కట్ట కూడా నీట్గా పెడతామన్నారు. ఎదిగా పంపండి. చెడ్డ పేర్లు ఇస్తారు చింతకుంట కమిటీ వాళ్ళు. బ్యాడ్జీలు పెట్టుకున్న వాళ్ళు నిద్రపోతున్నట్టున్నారు.
ఎంజీకే బుల్స్ కేతవన్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎంజీకే
కేక కేక కేక. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. ఆరవ నెంబర్ వారు ఇంకా జత అందుబాటులోకి రావాలి. కాడిగడాల అంబారంపేట మహబూబ్ బాషా కటాన్ గారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు ఎనుగులు ఊగుతుండ్రట, అట్లా కాదు, ఎద్దులు వచ్చేప్పుడు వెనక్కి జరగండి. ఆహా ఆహా ఆహా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా. కేక కేక కేక. ఆహా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత పదకొండు పదవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా. కేక కేక. ఆహా.
అన్నీ తీస్తావా వీడియోలు? అన్నీ తీస్తావా వీడియోలు?
అని ఏ
ఏం లేదు. ఆడ ఆడ అంగడి
పోవాలా మధ్యాహ్నం మధ్యాహ్నం కవరు.
మ్యాక్సిమం అయిపోయింది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రశాంత్ గారు డ్రైవర్లు నలుగురు నలుగురు కత్తులే. ఏం గట్టి మెడపట్టి తెంగతావు బాబు పిలుచుకొని వచ్చి చూడలేదా వీడియో పెట్టినా నేను? కుంట తగిలియాలంటే విజయవాడకు పోయి
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బాబులు వెనక్కి వెనక్కి
ఆహా ఆహా సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా జత ఇంకా రాలేదు? ఆరో నెంబరు పఠాన్ పఠాన్ గారు కాడి కట్టున్నారా? ఓకే రెడీ. బా చింతకుంటలు ముందే వచ్చారే.
ఓకే విన్ని రెండు జతలు ఇంకా నీ పని అయిపోయింది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల సమయం మూడు నిమిషాలు ఉన్నది. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా లైన్ లోపల రావద్దు, దయచేసి బయట నిలబడుకోవాలా. ఆరవ జత రెడీగా ఉన్నాయి. ట్రాక్టర్ రెడీగా ఉండాలా. ఆహా ఆహా కేక కేక. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సాకం బ్రహ్మానందరెడ్డి సత్యం స్వామి ఫోన్ చేస్తాంట, ఫోన్ లిఫ్ట్ చేయాలంట. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి నిమిషం అండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఆరు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగాల రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇంకా రావాలండి. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? ట్రాక్టర్ రావాల. నలభై సెకండ్లు. ఆహా, ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ రావాలా? ఎద్దులు రెడీగా ఉండాలా? సమయం ఇరవై సెకండ్లు. పదహైదు, పది. జాగ్రత్త.